యేసుక్రీస్తు నామంలో పరిశుద్ధాత్మ ఆశీర్వాదమును పొందుకుంటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. ప్రతిరోజు కూడా పరిశుద్ధాత్మ ఆశీర్వాదం మనం పొందుకునుట మన జీవితంలో, మన కుటుంబంలో ఎంతో ఆశీర్వాదకరంగా నిలిచి ఉంటూ ఉంటది. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్న వాగ్దానము సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. ఆయన కలగచేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని. ఈ వాక్యమును వింటూ ఉంటే, చూస్తుంటే ఎంత ఆనంద సంతోషం. నిజమే, ఆయన మన కోసం చేసిన ఆ పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని. నిజమే, అంత గొప్ప పరలోక రాజ్యాన్ని దేవుడు మనకు చేశాడు. మన కోసము అన్ని సిద్ధపరిచాడు. పరలోకము ఎంతో అందమైనది, గొప్ప వెలుగు రాజ్యము. ఆ వెలుగు రాజ్యంలో మనం నివసించాలని, ఆ వెలుగు రాజ్యంలో మనం ఉండాలని దేవుని కోరిక, ఆశ. మన బిడ్డలు ఒక చక్కటి ఉన్న స్థితిలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారు. ఒకవేళ వాళ్ళు కష్టపడుతూ, బాధపడుతూ, ఇబ్బంది పడితే తల్లిదండ్రులు మనం ఎంత దుఃఖపడతాం. మన తండ్రి కూడా అంతే, మనల్ని సృష్టించి ఈ భూమి మీద మనం సంతోషంగా ఉండటం కోసం ఇవన్నీ ఇచ్చాడు. కానీ ఇవన్నీ ఇచ్చినా కూడా మనం ఏం చేస్తున్నామంటే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ, ఈ భూ సంబంధమైన వాటిని అధికంగా ఆశిస్తూ, ఆశపడుతూ బ్రతుకుతూ, ఇదే సర్వస్వం, ఇదే ఆనందం, ఇదే పరలోకం అనుకునే వాళ్ళగా ఉండిపోతున్నాం. కానీ నిజముగా మన కోసం చేసిన ఆ పరలోక పట్టణము అందమైనది. ఈ భూమి మీద ఉంటున్నవి అన్ని భూ సంబంధమైన వాటి వైపు నీ మనసు ఉంచకుండా ఆ పరలోకం వైపు, పరలోకంలో ఉన్న వాటిపై నీ దృష్టి ఉంచితే నిజంగా ఆ సంతోషకరమైన రాజ్యానికి మనం చేర్చబడతాము, అక్కడ ఆనందంగా ఉంటాం. అందుకే అంటున్నాడు, పరలోకమును బట్టి సంతోషించుచు. ఎంత గొప్ప ఈ మాట. నాకైతే పరలోకం అనగానే ఎక్కడ లేని ఆనందం అనిపిస్తూ ఉంటుందో. ఎందుకు అంటే ఎన్నోసార్లు ప్రభు సన్నిధికి పరలోకానికి వెళ్ళి చూచుట, ఆ యొక్క ఆ ప్రాంతమంతా వెలుగుతో, ఆ యొక్క ఆ ప్రాంతంలో ఉంటున్న ఆ యొక్క ఆ పరలోక రాజ్యంలో ఉంటున్న అనేక ప్రాంతాలు దర్శిస్తూ ఉన్నప్పుడు, చూస్తూ ఉంటే నా ఆత్మ ఎంత ఆనందపడుతూ సంతోషపడుతుంటానో. ఆ వెలుగు, ఎటు చూసిన చక్కటి బంగారపు కొండలు, కిందకి చూస్తే బంగారపు నేల, అక్కడ అంత వెలుగులో అంత బంగారపు నేల, ఎటు చూసినా బంగారము, ఆ దేవదూతల సమూహము, ఎటువైపుగా చూసిన దూతలు అలా వెళ్ళిపోతూ పైకి కిందకి అలా వెళుతూ ఉండుట, ఆత్మలైన వారు పనులు చేయుట, తెల్లటి మహిమ కలిగిన అంగీలను తొడు ధరించుకొని అక్కడ పని చేయుట, అసలు ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు ఎక్కడ లేని ఆనందమో. ఎంత భూమి తిరిగి నా ఆత్మ వచ్చా కూడా ప్రతిరోజు నెమరు వేస్తాను, జ్ఞాపకం చేసుకుని ఆనందపడుతూ సంతోషపడుతూ నా ఆత్మ గంతులేస్తూ ఉంటూ ఎంత ఆనందం అనిపిస్తుంటుందో ప్రియులారా. నిజంగా ఈ రోజు ఈ మాట వింటుంటే నా మనసు ఎంత ఆనందపడుతుందో. ఆయన కలుగ చేశాడు మన కోసం పరలోకమును. ఆ పరలోకమును బట్టి మనం సంతోషిస్తూ మరి నరుల కోసం నరులను చూసి ఆనందించుచుంటిని అంటున్నాడు. అంటే చూడండి ఎంత అంటే నరుల కోసము ఇంత గొప్ప మరి ఆ పరలోకపు రాజ్యాన్ని దేవుడు మన కోసం సిద్ధపరిచి మరి ఆనందపడినట్లుగా చేసే ఆ రాజ్యమును బట్టి ఎంత సంతోషించుడి అని మరి ఇక్కడ వాక్యం రాయబడినట్లుగా నిజమే, భూ సంబంధమైన వాటన్నిటిని విడిచిపెట్టి దేవునితో ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయనతో ఉంటే మాత్రం ఖచ్చితంగా అందరూ కూడా చూస్తారు పరలోకాన్ని. అందరూ కూడా ఆ యొక్క అనుభూతి, ఆ యొక్క గొప్ప వెలుగు కలిగిన రాజ్యాన్ని మనము దర్శనమైన రూపంగా చూడొచ్చు, ఆత్మరూపకంగా దేవుడు తీసుకెళ్లొచ్చు. ఎప్పుడు అంటే ఈ భూ సంబంధమైన అన్నిటిని విడిచిపెట్టి దేవునితో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ పరలోకాన్ని చూసే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. అందరము కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తివంతుడా దయగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. గొప్ప దేవా, పరిశుద్ధాత్ముడా, ప్రతి his my so black hand గ్లోరాసి com the my can కా ఫావరిమా వహోలి స్పీక్ బా షూరి లరిందిరి కో బాకి ఫావరిమా I క్లౌది బాసి కామ్ the my శాన్బ్రి కో ఫావరిమా అద్భుత వేకమతి క్రోసి కామ్ the my కెని ఫావరిమా. ఈ ప్రోగ్రామ్ చూస్తున్న ప్రతి బిడ్డ కూడా ప్రభా నీ ఆత్మను ధరించుకుని ప్రభా భూ సంబంధమైన వాటిని విడిచిపెట్టి నీ కోసము నీలో ప్రభా నిలిచి ఉండటం బట్టి ప్రతి వేకముగా నీ కోసి బా శాంతి గోబాది కీలరాబాసి క్రోబికా ఫావరిమ ప్రతి నీకమైన కృపనికి ఆశీర్వాద వేకమును దయచేయమని ప్రతి బిడ్డను ప్రభా నువ్వు దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభా పరిపూర్ణంగా మార్చబడును గాక ప్రభా. పాపముని విడిచిపెట్టి ప్రభా ఓ ప్రతి వేకముగా నీ వెలుగులో నిలిచి ఉండే కృప దయచేయండి ప్రభా. వారికి ఉంటున్న సమస్యల నుండి విడిపించండి, వ్యాధుల నుండి స్వస్థత దయచేయండి పరిశుద్ధాత్ముడా. వై గోబా సిఖాంది మైగ్లారిది కావరిమ ప్రతి వేకమయ్య ప్రతి వికాసి కావరిమ అడుగుచున్న ప్రతిదీ జరిగించి గొప్ప వేకమైన కృప దయచేయమని యేసు నామం నడిచినాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.